తెలంగాణపై ఫోకస్ పెట్టిన బీజేపీ గ్రూపులు, వ్యక్తిగత అజెండాలపై అధిష్టానం సీరియస్. సర్కారు వైఫల్యాలపై ప్రశ్నించడంలో విఫలమయ్యారని అసంతృప్తి. టీ బీజేపీ నేతలకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన ప్రధాని మోదీ. ఇక అంతర్గత కుమ్ములాటలు, ఆధిపత్య పోరుకు చెక్ పడనుందా? హైకమాండ్ను మెప్పించేలా కలిసి నడుస్తారా? తెలంగాణ బీజేపీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి? హర్యానా, మహారాష్ట్ర విజయాలు స్ఫూర్తిగా తీసుకుంటారా? దేశంలో జరుగుతున్న ఎన్నికలు వరుస విజయాలతో మంచి జోష్లో ఉన్న కాషాయ దళం ఇప్పుడు తెలంగాణపై ఫోకస్ పెట్టింది. ఒకవైపు పార్లమెంటు సమావేశాలు, మరోవైపు మహారాష్ట్ర రాజకీయాలు. ఇంతటి బిజీ షెడ్యూల్లో కూడా తెలంగాణ బీజేపీ నేతలను ఢిల్లీకి పిలిచి క్లాస్ పీకడంపై రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. తెలంగాణలో అయితే ఇప్పట్లో ఎన్నికలు లేవు, ఉన్నా అవి స్థానిక సంస్థల ఎన్నికలు. మరి ఉన్న పళంగా తెలంగాణ పార్టీ నేతలను కాషాయ పెద్దలు ఎందుకు ఢిల్లీకి పిలిచి క్లాస్ తీసుకున్నారనే చర్చ జోరుగా సాగుతుంది. పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇలా అందరినీ ఒకేసారి పిలిచి వార్నింగ్ ఇవ్వడంపై రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. అయితే తెలంగాణలో పార్టీ నేతలపై గ్రౌండ్ రిపోర్టు తీసుకున్న బీజేపీ పెద్దలు రాష్ట్ర వ్యవహారాలపై అస్సలు సంతృప్తిగా లేరట. అందుకే ఉన్నట్టుండి అందరూ ఢిల్లీకి రావాలని ఆదేశించారు. ప్రజా సమస్యలు, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలపై దృష్టి పెట్టకుండా ఆధిపత్యంపై ఎక్కువగా ఫోకస్ పెట్టారని హైకమాండ్ సీరియస్ వార్నింగ్ ఇచ్చిందట. రాష్ట్ర నాయకత్వానికి ఎమ్మెల్యేలకు ఏమాత్రం పొసగడం లేదు. రాష్ట్ర పార్టీ నిర్వహించే కార్యక్రమాలకు ఎమ్మెల్యేలు ఎందుకు దూరంగా ఉంటున్నారు? రాష్ట్ర నాయకత్వం కూడా వాళ్లను ఎందుకు భాగస్వామ్యం చేయడం లేదని, ఎమ్మెల్యేలను కూడా పట్టించుకోకపోవడం ఏంటని, అసలు అంతర్గత పోరు ఏంటని ప్రశ్నిస్తూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట ఢిల్లీ పెద్దలు. నిజానికి గత అసెంబ్లీ ఎన్నికల్లోనే తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావాల్సింది. కానీ పార్టీలో ఉన్న గ్రూపు రాజకీయాలతో అధికారంలోకి వచ్చే అవకాశాన్ని కోల్పోయిందనేది వాస్తవం. అయినా నేతలు మాత్రం గ్రూపు రాజకీయాలకు స్వస్తి పలకడం లేదు. ఎవరికి వారే అన్నట్లుగా వ్యవహరిస్తూ పార్టీ ఓటమికి కారణమవుతున్నారు. నాయకులు గ్రూపులుగా విడిపోవడంతో కార్యకర్తలు ఏం చేయాలో తెలియక అంతర్మథనంలో పడిపోతున్నారు. ఒకరిపై ఒకరు కుట్రలు చేసుకోవడం, ఒకరి వెనుక ఒకరు గోతులు తవ్వుకోవడం, పార్టీ స్టాండును పక్కన పెట్టి ఎవరికి వారు వ్యక్తిగత అజెండాలతో ముందుకు వెళ్లడం, కనీసం హైకమాండ్ సలహాలు సూచనలు కూడా అమలు చేయకపోవడంతో పార్టీ ఓటమికి కారణమయ్యాయి. తెలంగాణ బీజేపీలో నేతల గ్రూపులు ఏర్పడడం, ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడంతో ఎన్నికలకు ముందు పార్టీ అధ్యక్షుడిని మార్చింది అధిష్టానం. అడుగు దూరంలో అధికారాన్ని కోల్పోయినట్లయింది. అయినా నేతల తీరు మాత్రం మారలేదు. దీనికి ఇక్కడితో పులిస్టాప్ పెట్టకపోతే తెలంగాణలో పార్టీ భవిష్యత్తు ప్రశ్నార్థకరమవుతుందని గ్రహించిన ప్రధాని మోదీనే రంగంలోకి దిగారు. అందులో భాగంగానే రాష్ట్ర నాయకత్వాన్ని ఉన్నపళంగా ఢిల్లీకి పిలిచి క్లాస్ తీసుకున్నారు. గ్రూప్ రాజకీయాలకు స్వస్తి పలికి వచ్చే ఎన్నికల్లో పార్టీని అధికారంలోకి తీసుకురావాలని నాయకులకు దిశానిర్దేశం చేశారట. రేవంత్ సర్కార్ వైఫల్యాలు, రుణమాఫీ, రైతు భరోసా, పంట బోనస్, ధాన్యం కొనుగోళ్లు ఇలా రైతు సమస్యలే కాకుండా ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీలపై ప్రశ్నించడం, హైడ్రా, మూసీ బాధితుల తరపున పోరాటాలు చేయడంతో తెలంగాణ బీజేపీ విఫలమైందనే చెప్పాలి. పోరాటాలు, నిరసనలతో ప్రభుత్వాన్ని ఊపిరి సలపనీయకుండా చేయాల్సిన తెలంగాణ బీజేపీ నేతలు అవేవి పట్టకుండా ఆధిపత్యం కోసం గోతులు తీసుకోవడమే సరిపోతుంది. ఒకరు ఒకలా మాట్లాడితే మరొకరు వ్యతిరేకంగా మాట్లాడతారు. ఒకరు పోరాడదామంటే మరొకరు తప్పేంటని సమర్థిస్తారు. ఇలా ఓ స్టాండ్ అంటూ లేని బీజేపీ నేతల మాటలతో పార్టీ ప్రజల విశ్వాసం కోల్పోతుంది. అంతర్గత కుమ్ములాటలు, వర్గ విభేదాలు, ఆధిపత్య పోరుకు పెట్టింది పేరు కాంగ్రెస్ అంటారు. కానీ ఇప్పుడు ఆ పార్టీని తలదన్నేలా తెలంగాణ బీజేపీ తయారైందంటున్నారు పలువురు విశ్లేషకులు. తెలంగాణలో రేవంత్ సర్కార్ ప్రజా వ్యతిరేక నిర్ణయాలను ఎండగట్టడంలో టీ బీజేపీ నేతలు వెనుకపడ్డారు. బీజేపీ కంటే బీఆర్ఎస్ దూకుడుగా వెళుతోంది. ప్రతిపక్ష పాత్ర పోషించి ప్రభుత్వ విధానాలపై పోరాడే అవకాశం ఉండి కూడా రాష్ట్ర బీజేపీ నేతలు సైలెంట్గా ఉంటున్నారు. తెలంగాణ కమలనాథులది ఒక్కొక్కరిది ఒక్కో తీరు, ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల పట్ల నేతలు వ్యక్తిగతంగా ఎవరికి వారే అన్నట్లుగా ఆందోళనలు చేస్తున్నారు తప్ప పార్టీ పరంగా ఆందోళనలు చేపట్టడం లేదు. కొందరు నేతలు తమ వ్యక్తిగత ఇమేజ్ను పెంచుకోవడానికే ప్రయత్నిస్తున్నారు తప్ప పార్టీని బలోపేతం చేయాలన్న విషయాన్ని మర్చారు. ఇటీవల తెలంగాణలో జరిగిన సభ్యత్వ నమోదులు కూడా నేతల తీరు మారలేదు. మరోవైపు రాష్ట్ర అధ్యక్షుడి పదవి, బీజేపీ ఎల్పీ నేత పదవి పార్టీలో పెద్ద చిచ్చు రాజేస్తుందట. ఒకరికి పదవి ఇస్తే ఇంకొకరు వర్గం కట్టి గ్రూపు రాజకీయాలకు శ్రీకారం చుడుతున్నారట. నేతల మధ్య అసంతృప్తుల వల్లే ఇన్ని రోజులు పదవుల భర్తీని బీజేపీ హైకమాండ్ పెండింగ్ పెట్టిందని ఆ పార్టీ వర్గీయులే మాట్లాడుకుంటున్నారు. వీటన్నిటిని గ్రహించి తెలంగాణ బీజేపీలో నెలకొన్న విభేదాలకు ఎలాగైనా చెక్ పెట్టాలనే భావనతో మోదీ, అమిత్ షా ద్వయం రంగంలోకి దిగింది. పార్టీని ఇలాగే వదిలేస్తే పూర్తిగా చేజారిపోతుందనే ఆలోచనతో ముందు జాగ్రత్తగా తెలంగాణ బీజేపీపై దృష్టి సారించింది జాతీయ నాయకత్వం.
ప్రధానమంత్రి narendra modi ఇవాళ telangana నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరినీ కలిసి ఉత్సాహంగా మాట్లాడి వాళ్ళందరూ చాలా బాగా పనిచేశారు చెప్తూ జ్ఞాపకం తెచ్చింది ఏమిటంటే, ఎనమండుగురు ఎంపీలు telangana నుంచి బీజేపీ ఎంపీలు వచ్చారు. పదిహేడు మందికి ఈ సంఖ్య చాలా ఉపయోగపడింది సెంట్రల్ గవర్నమెంట్ ఫామ్ చేయటానికి. పెరుగుతుంది పార్టీ, కానీ స్లోగా పెరుగుతుందని కూడా అర్థమైంది అందరికీ. ఆయన సలహాలు కూడా ఇచ్చారు. మీరు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఫెయిల్ అయిపోయిన గ్యారంటీలు అవి ఏం చేయట్లేదు, ప్రజలు నమ్మట్లేదు, వాళ్ళు తగ్గిపోతున్నారు, మీకు మంచి అవకాశం బీజేపీకి ఎక్కడ అని చెప్పారు. అదే మాటలో మనం చేసే ప్రోగ్రామ్స్ అన్నీ ప్రజలకు వెళ్ళి చెప్పాలి, మనం ఏం చేస్తున్నాం, ఎంత చేస్తున్నాం, మిగతా రాష్ట్రంలో ఎలా చెప్తున్నారో పార్టీ బీజేపీ చెప్పాలి, ఆ సలహా కూడా ఇచ్చారు. దాంతోపాటు ఒక మంచి నాయకుడు లాగా ఆయన ఉన్న లోపాలు కూడా బయటికి తీసుకొచ్చాడు. మెయిన్ లోపం ఏంటంటే గ్రూప్స్ ఉన్నాయి, డిఫరెన్సెస్ ఉన్నాయి, మిగతా పొలిటికల్ పార్టీస్లో లాగా కాంగ్రెస్ పార్టీ మిగతా పార్టీస్ లాగా అది నీరసం చేసేస్తుంది బీజేపీని, అది అన్నీ పక్కన పెట్టుకోవాలి అని క్లియర్గా చెప్పారు. నరేంద్ర మోడీకి మొత్తం బీజేపీకి తెలిసింది ఏంటంటే గ్రూప్స్గా మాత్రం బీజేపీ telanganaలో ఉన్నది, ఒకళ్ళ మీద ఒకళ్ళు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, బయటికి రాకపోయినా ఒకళ్ళ నాయకత్వం ఇంకో నాయకత్వానికి ఒప్పట్లేదు, ఇవన్నీ ముందలు ఉన్నాయని దేశం అందరికీ తెలుసు, బీజేపీకి పూర్తిగా తెలుసు. దాని గురించి narendra modi క్లియర్గా అది మాత్రం కంట్రోల్ చేసుకోవాలని చెప్పారు. మరి ఎంతవరకు ఎంత సీరియస్గా తీసుకుంటారు telangana బీజేపీ, అది పద్ధతి మార్చుకుంటారా లేకపోతే యాక్షన్ తీసుకుంటారా సెంట్రల్ గవర్నమెంట్, సెంట్రల్ పార్టీ, ఇంకా మనం చెప్పలేం. కానీ స్పష్టంగా నరేంద్ర మోడీకి ఆ రాష్ట్రంలో ఎంతో కష్టపడ్డాడు ఆయన, అమిత్ షా అందరూ. తగిన రిజల్ట్స్ ఎమ్మెల్యే ఎలక్షన్స్లో రాలేదు, ఎంపీ ఎలక్షన్లో వచ్చింది. సో ఈ సలహా ఉత్సాహం ఫ్యూచర్లో telangana బీజేపీ పనిచేస్తుందా మనం చూడాలి.
telangana bjp చీఫ్గా బండి సంజయ్కు బాధ్యతలు అప్పగించిన తర్వాత రాష్ట్రంలో బీజేపీ ఓ లెవెల్కు వెళ్ళిందని చెప్పాలి. పాదయాత్రలు, నాటి బీఆర్ఎస్ ప్రభుత్వంపై విమర్శలు, కాంగ్రెస్ చేస్తున్న తప్పులు ఎత్తి చూపిస్తూ ఘాటైన వ్యాఖ్యలతో ప్రజలను ఆలోచనలో పడేశారు. అయితే తర్వాత జరిగిన పరిణామాలతో బీజేపీ చీఫ్గా బండిని తప్పించడంతో యూత్లో జోష్ లేకుండా పోయింది. ప్రజలకు చేరువయ్యేలా మాట్లాడే నాయకుడు కరువవడంతో తిరిగి యథావిధి స్థానానికి చేరుకొని అధికారాన్ని చేజార్చుకుందనేది నిజం. వాస్తవానికి బీజేపీలో ప్రజలను ఆకర్షించే నాయకుడు లేరా అంటే ఉన్నారు. తమ మాటలతో ప్రజలను ఆకర్షిస్తారు, ఎంచుకున్న సబ్జెక్ట్స్తో ఆలోచించేలా చేస్తారు. ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలిసిన నాయకులు ఉన్నారు. కానీ కొందరు తమ ఆధిపత్యానికి ఎక్కడెసరు వస్తుందని వాళ్లను తొక్కిపెట్టేందుకు వెనుకుండి గ్రూప్ రాజకీయాలకు ఆజ్యం పోస్తున్నారట.
telangana పార్టీ అధికారంలోకి రాకపోవడానికి కారణం కూడా ఆ నేతలే అనేది పార్టీ నేతలే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని ప్రచారం జరుగుతోంది. తెలంగాణలో ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా సూటిగా ప్రశ్నిస్తేనే ప్రజలకు చేరువవుతారు. సబ్జెక్టు ఉన్నా ప్రశ్నించలేని వారి ప్రసంగాలు వినాలంటే ఇక్కడ ప్రజలు ఇష్టపడరు. telangana ఉద్యమంలో కూడా కేసీఆర్ తన మాటలతోనే ప్రజలను ఏకతాటిపైకి తీసుకురాగలిగారు. ఆ తర్వాత కూడా అదే తరహాతో రెండోసారి అధికారం చేజిక్కించుకున్నారు. కానీ పదేళ్ల పాలనపై విసిగిపోయిన ప్రజలకు ఇక బీజేపీ ప్రత్యామ్నాయం అనుకునే సమయంలో ప్రజలకు చేరువైన నాయకుడిని తప్పించి మళ్లీ ఆ స్థానంలో మరో నాయకుడిని భర్తీ చేయకపోవడంతో నష్టాన్ని చవిచూసింది. తెలంగాణలో మొన్నటి అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో వచ్చిన ఫలితాలు బీజేపీ హైకమాండ్ను కొంతమేర సంతృప్తిపరిచాయి. పార్టీ పూర్తి స్థాయిలో పనిచేస్తే ఖచ్చితంగా తెలంగాణలో అధికారంలోకి రావడం ఖాయం అనే భావనలో ఉంది కమలదళం. అందుకే ఇప్పటి నుంచే తెలంగాణపై స్పెషల్ ఫోకస్ పెట్టింది అధిష్టానం. అంతేకాదు, తెలంగాణకు సంబంధించి ఏదైనా కీలక నిర్ణయం తీసుకునే ముందు నేతల అభిప్రాయాలను తీసుకునే క్రమంలో భాగంగా నేతలను ఢిల్లీకి పిలిపించినట్లు ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే రాజాసింగ్ లాంటి అసంతృప్తి నేతలు సైతం ఢిల్లీకి వెళ్లారంటే అధిష్టానం ఏదో కీలక నిర్ణయం తీసుకొని నేతలకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిందనే టాక్ నడుస్తుంది. telangana bjp నేతలతో దాదాపు నలభై నిమిషాల పాటు మాట్లాడిన ప్రధాని మోదీ విభేదాలను పక్కన పెట్టి పనిచేయాలని సూచించారట. రాష్ట్రంలో బీజేపీని ఎలాగైనా గెలిపించాలని కలిసికట్టుగా పనిచేయాలని ఆదేశించారట. రాష్ట్రంలో అధికార కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడానికి ప్రణాళికలను కూడా వివరించారట. పార్టీ నేతలు కలిసికట్టుగా కష్టపడి పనిచేస్తే ప్రజలు మీకు తగిన ప్రతిఫలం ఇస్తారని, పార్టీ శ్రేణులు కష్టపడి పనిచేస్తే తెలంగాణలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలమని, ఈ విషయంలో తాను నమ్మకంగా ఉన్నానని కూడా మోదీ ధీమా వ్యక్తం చేశారట. నిజానికి కేంద్రంలో బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన తొలి పార్లమెంటు సెషన్లోనే రాష్ట్ర నేతలు ప్రధాని మోదీ అపాయింట్మెంట్ కోరారు. అయితే రాష్ట్రంలోని పరిస్థితులు, పార్టీల గ్రూపు రాజకీయాల గురించి తెలుసుకోవడానికి మోదీ ఇంతకాలం అపాయింట్మెంట్ ఇవ్వలేదట. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు ఖాయమని భావించిన ఎనిమిది సీట్లకే పరిమితమైంది. అందుకు గల కారణాలపై సంఘ పరివారం నుంచి కూడా సమాచారం తెలుసుకున్నారట. తెలంగాణలో క్షేత్రస్థాయిలో పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాతే నేతలను ఢిల్లీకి పిలిచి క్లాస్ తీసుకున్నారు మోదీ. హైకమాండ్ కేవలం వ్యూహాలు, కావలసిన సపోర్టు మాత్రమే ఇస్తుందని, క్షేత్రస్థాయిలో పార్టీని పటిష్టం చేసేది రాష్ట్ర నాయకులదే అని నేతలకు దిశానిర్దేశం చేశారట. మరి టీ బీజేపీ నేతలు తమ వ్యక్తిగత అజెండాను పక్కన పెట్టి కలిసికట్టుగా నడుస్తారా? నేతల మధ్య నెలకొన్న వ్యక్తిగత విభేదాలు పక్కన పెట్టి హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ సాధించిన విజయాలను స్ఫూర్తిగా తీసుకుంటారా? కీలక నేతల నుంచి కింది స్థాయి కార్యకర్తల వరకు కలిసికట్టుగా పనిచేస్తారా అంటూ ప్రజా సమస్యలపై పోరాడుతూ కేంద్రం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు తీసుకువెళతారా లేదా అనేది వేచి చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.